Hi, welcome to my channel. ఈరోజు మేము cabbage pakodi ప్రిపేర్ చేసుకుంటున్నాము. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా చూసి దాన్ని ఇంట్లో ట్రై చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 cabbage, ఒక స్మాల్ cabbage తీసుకోండి. అలానే ఒక 5 ఆనియన్స్ అండ్ ఒక 4 చిల్లీస్, కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఒక 1 స్పూన్ గరం మసాలా అండ్ అలానే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్. ఇది వచ్చేసేసి 200 గ్రామ్స్ శనగపిండి తీసుకొని అలానే 25 గ్రామ్స్ బియ్యపిండి తీసుకోండి. అండ్ ఇది తినే సోడా, వంట సోడా అంటారు కదా అలాగా, అండ్ సాల్ట్. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూసేద్దాం. ఒక పెద్ద గిన్నె, పెద్ద బౌల్ లాంటిది తీసుకొని దాంట్లోకి శనగపిండి తీసుకోవాలి. అలానే బియ్యపిండి ఒక 25 గ్రామ్స్ సరిపోతుంది 200 గ్రామ్స్ శనగపిండికి. బాగా మిక్స్ చేసి అందులోకి ఆనియన్స్ అండ్ cabbage, ఒక స్మాల్ cabbage సరిపోతుంది, చిన్నది. అంటే మేము ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీకి చెప్తున్నాము. అండ్ గ్రీన్ చిల్లీస్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, జింజర్ గార్లిక్ పేస్ట్, అలానే కొంచెం గరం మసాలా అండ్ వంట సోడా, బేకింగ్ సోడా ఒక half spoon and salt and oil తీసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అలా వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. వాటర్ మనకు కావాల్సి వస్తే వేసుకోవాలి, లేకపోతే దీంతోనే కలిసిపోతూ ఉంటుంది. చూస్తూ ఉండండి, ఇప్పుడు మిక్స్ చేస్తున్నారు. మనకి అవసరమైతే కొంచెం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. వాటర్ని లైట్గా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంటే అది మనకి అవసరం ఉంటే, ఇప్పుడు మాకు కొంచెం అవసరం అనిపించింది అనుకో, మేము కొంచెం లైట్గా వేసుకొని పిండిని ఇలా మిక్స్ చేసుకుందాం. మొత్తం పిండి అయితే ఇలా కలిపేసుకున్నాము. అంటే మనకి సాల్ట్ కనుక ఎక్కువైంది అనిపించింది అనుకోండి, కొంచెం బియ్య పిండి కొంచెం శనగపిండి కూడా కలుపుకోవచ్చు. అలానే కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకి మనము హాఫ్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పకోడీ వేసుకోవాలి. చూసారు కదండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా మనం వీటిని తీసేసుకోవాలి.
చూసారు కదండి, ఎంతో రుచికరమైన cabbage pakodi రెడీ. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching.